హాయ్, అందరికీ నమస్తే. నేను మీ RBR Palle ruchulu. నేను బాగున్నాను, మీరు బాగున్నారా?
హాయ్, అందరికీ నమస్తే. నేను మీ RBR Palle ruchulu. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు మధ్యాహ్నం నా లంచ్ Rayalaseema రాగి సంగటి, ఉత్తి కూర ఉత్తి కూర పులిగూర పులిగూర. ఇది వచ్చి ఏం చట్నీ? ఇది పులిహోర చట్నీ, ముల్లంగడ్డి ముల్లంగడ్డల sambar, white rice. Okay, start చేద్దామా? Rayalaseema రాగి సంగటి. ఏం కూర కదే? గురుగాకు, ఉత్తి గురుగు గురుగాకు పులిగూర. గురుగాకు పులిగూర తెలుస్తుంది చూడు బాగా. చాలా అంటే చాలా సూపర్గా ఉంది రాగి సంగటి కూరాకు. సాంబార్ని, కూరాకు సాంబార్ని ఎలా చేస్తారు, దీనికి ఏమేమి వేస్తారు, నెక్స్ట్ వీడియోలో నేను చేస్తాను, చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది తినేదానికి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది.
అందులో ఏమో అనుకోని చూడు, ఏమో కంబి ఎత్తుకొని కూర్చో.
టమాటా చాలా.
యా చేస్తాను. ముల్లంగి చాలా బాగుంది. ఓకే, ఆ గురగాకు పులుగూరికి, సంగటికి, ఈ పులిహోర గుజ్జుకి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది.
అయితే.
నెక్స్ట్ మన వీడియోలో కూడా నేను ఈ గురగాకు పులిహోర ఎలా తయారు చేస్తారో, దీనికి ఏమేమి వేస్తారో నేను వీడియో చేస్తాను, నెక్స్ట్ చేస్తాను. అలాగే ఈ పులిహోర దీన్ని కూడా ఎలా తయారు చేస్తారో మన వీడియోలో చేస్తాను నెక్స్ట్ వీడియోలో. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోల కోసం మన RBR Palle ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు నన్ను నన్ను ఎలా ఆదరిస్తున్నారో ఇలాగే ఆదరించి ఇంకా మును ముందుకు పంపించాలని ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఓకే డన్. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.